మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. ఒకరోజు యేసు ప్రభు చాలా సీరియస్గా వాక్యం బోధిస్తున్నాడు. పరలోకం మరియు నరకం గురించి ఎవరికి మీరు భయపడాలంటూ చాలా సీరియస్గా ఒక పెద్ద జనసమూహంలో ఆయన బోధిస్తున్నాడు. చాలామందికి అర్థమవుతుంది ఆయన పరలోకం మరియు నరకం గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు అనేసి. కానీ ఆ పెద్ద జనసమూహంలో ఒకడు యేసు చెప్పిందంతా పక్కన పడేశాడు. నాకు మా అన్నకి ఆస్తి గొడవలు ఉన్నాయి, నువ్వు కొంచెం తీర్చవని అడుగుతాడు. చూడండి, యేసు ప్రభు అక్కడ నిత్యజీవం గురించి, పరలోకం గురించి, నరకం గురించి, మీరు ఎవరికి భయపడాలో ఇవన్నీ వివరిస్తూ ఉంటే అతను ఏం చేయాలండి? తనను తాను పరలోకానికి మరి ఎలా సిద్ధపరచుకోవాలి అనే విషయం ఆలోచించాలి. కానీ అది లేదు ఆయన మైండ్లో. ఆయన మైండ్లో ఇక్కడ ఆస్తి ఆస్తి గురించి మాత్రమే ఆయన మైండ్లో ఉంది. నేటి క్రైస్తవ ఈ విధంగా అండి, బైబిల్లో ఉన్న వాక్యాలన్నీ పక్కన పెట్టేసి వీళ్ళకి ఏది కావాలో దాని మీదనే వీళ్ళ దృష్టి ఉంటుంది తప్ప, మరి నేను పరలోకానికి వెళ్ళాక నన్ను సిద్ధపరచుకుంటానా, అసలు దేవుడు నన్ను అంగీకరిస్తాడా, నేను ఈ విధంగా జీవిస్తే ఆయన నన్ను పరలోకానికి తీసుకుంటాడా, ఒకవేళ పరలోకానికి ఆయన తీసుకోకపోతే నేను నిత్య నరకంలో ఉండాలి, మరి నా జీవితం ఏ విధంగా ఉంది, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నానా, దేవుని మహిమ గురించి జీవిస్తున్నానా, ఏ ఆలోచనలో అండి. వీళ్ళనే ఆ జనసమూహంలో ఒకడు బోధకుడా అనేసి పిత్రార్జితంలో నాకు పాలు పంచిపెట్టాలని నా సహోదరునితో చెప్పమని ఆయన అడుగుతున్నాడు. ఆయన చెప్పిన వాక్యాలన్నీ ఏం వినలే, ఏం పట్టించుకోలేదు. నాకు ఇప్పుడు ఆస్తి తగాదాలున్నాయి తీర్చుమనేసి అడుగుతున్నాడు. నిజంగా అండి, ఈ రోజుల్లో క్రైస్తవం ఈ విధంగా ఉందండి. వీళ్ళకి దేవుని గురించి భయం లేదు, ఆ దేవుని పరిశుద్ధత గురించి భయం లేదు, నరకం గురించి భయం లేదు, ఏమీ లేదండి. భయంకరంగా చాలామంది క్రైస్తవులు భ్రష్టు పట్టిపోతున్నారు. దేవుడు మరలా వాడిని హెచ్చరిస్తూ చెప్తున్నాడు, నీకంటే ఎక్కువ ధనవంతుడు ఉన్నాడా, వాడికి భయంకరంగా ఆస్తుంది, అసలు నా ప్రాణమా తాగుము సుఖించుము అన్నాడు. కానీ ఆ రాత్రే వాడిని దేవుడు తీసుకెళ్ళిపోయాడు, వాడిని నరకంలో పడేశాడు అనేసి వాడికి అర్థమయ్యే విధంగా చెప్తున్నాడు. It is really sad. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఆ జనసమూహంలో ఉన్నాడు కదా, వాడు యేసు చెప్పిన మాటలే పట్టించుకోవట్లేదు. వాడి గోల వాడిదే, వాడికి పరలోకం మీద ఆసక్తి లేదు, నరకం అంటే భయం లేదు, దేవుడు అంటే ప్రేమ లేదు, పరిశుద్ధత అంటే అసలు ఆలోచన లేదు. ఎంతసేపు వాడి గోల వాడిదే తప్ప వాక్యానికి విధేయత చూపాలనే ఆలోచన లేదు. కాబట్టి it is really serious thing. అంత బాగా యేసు అంతా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వస్తున్నా కానీ వీడి మైండ్ అక్కడ ఎందుకు వెళ్ళట్లంటే వాడి దృష్టి మొత్తం లోకం మీద ఉంది తప్ప వాడికి పరలోకం గురించి అసలు ఆలోచన లేదు. ఇది ఒక భయంకరమైన పాపం. వాడు భ్రష్టతలో ఉన్నాడు, అసలు ఆ విషయం కూడా అర్థం కావట్లేదు. దీనిలో చాలామంది క్రైస్తవులు ఆ విధంగా ఉన్నారు.